Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు సరిక్రొత్త వీడియోతో మరల మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే క్రిస్మస్ అంటే ఏమిటి, అసలు ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాలు అంత మాత్రమే కాదు కానీ క్రిస్మస్ అంటే మనం ఏం చేయాలి అనే విషయాలన్నీ ఈరోజు మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. డిసెంబర్ నెల ప్రారంభమైందంటే చాలు ప్రతి ఇంట్లో కూడా క్రిస్మస్ సంబరాలు మొదలైపోతాయి. అవును కదండి. ప్రపంచవ్యాప్తంగా ఏదైనా పండుగను ప్రజలందరూ జరుపుకుంటారు అని మనం చూసినట్లయితే అది ఒకే ఒక క్రిస్మస్ పండుగ. నిజమండి. ప్రపంచంలో ఉన్న చాలా మంది అనేక కులాలు, అనేక మతాలు, అనేక దేశాలు, అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి మనుషులు కొన్ని కొన్ని పండుగలను వారి యొక్క రాష్ట్రాల్లో, వారి యొక్క దేశాల్లో, లేదంటే వారి యొక్క కులంలో మాత్రమే చేసుకుంటారు. కానీ క్రిస్మస్ను మాత్రం ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా చేసుకుంటారు. కారణం ఏంటంటే ఆయన పుట్టుక ప్రజలందరికీ కూడా సంతోషం కాబట్టి. క్రిస్మస్ అనే పదం క్రిస్టోస్, మాసే అనే రెండు పదాల నుంచి వచ్చింది. క్రిస్టోస్ అంటే క్రీస్తు అని, మాసే అంటే ఆరాధన అని. టోటల్గా క్రీస్తును ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. అర్థమైంది కదండి. సరే, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం అని అందరికీ అర్థమైంది. అయితే క్రీస్తును ఆరాధించడం అనే విషయాన్ని ప్రక్కన పెట్టి చాలా మంది చాలా రకాల పనులు చేస్తున్నారు. అవి ఏంటంటే, డిసెంబర్ నెల ప్రారంభమైందంటే చాలు ప్రతి ఇంటి మీద కూడా ఒక లైట్ అనేది వెలుగుతుంది. ఆ లైట్ ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండుంటది. ఏంటంటే నక్షత్రం. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఒక నక్షత్రం జ్ఞానులకు దారి చూపించింది అనే విషయం మనకు తెలుసు. కానీ ఆ యొక్క నక్షత్రాన్ని జ్ఞాపకం చేసుకుని ఈనాటి కాలంలో అందరూ ఏం చేస్తున్నారండి? ఇంటి మీద నక్షత్రాన్ని పెట్టుకుంటున్నారు, లేకపోతే మందిరంలో పెట్టుకుంటున్నారు, లేకపోతే స్టేజ్ డెకరేషన్లో పెట్టుకుంటున్నారు, క్రిస్మస్కి సంబంధించిన వర్తమానాలు చెప్పే ఆ యొక్క స్థలంలో పెట్టుకుంటున్నారు. కానీ దేవుడు ఆ నక్షత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పారా? కాదు. ఆ నక్షత్రం లాగా నీవే వెలిగి అనేక మందిని దేవుని యొక్క మార్గం వైపు తిప్పడానికి నీవు ఒక నక్షత్రంలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఒకవేళ నీకు ఆ విషయం తెలియకపోతే ఇంటి మీద స్టార్స్ పెట్టడం అనేది తప్పు అయితే కాదు, కానీ అది ఒక ఆచారబద్ధంగా కాదు, కానీ దేవుని యొక్క చిత్తం ప్రకారంగా ఉండాలి అంటే అనేక మందిని రక్షణ మార్గంలోనికి నడిపించే ఒక నక్షత్రం లాగా నువ్వే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొంతమంది అయితే బట్టలు కొనుక్కోవడం, ఒకవేళ బట్టలు కనుక లేకపోతే అసలు క్రిస్మస్ ఆరాధనకే రాకపోవడం అనేది జరుగుతుంది. కానీ దేవుడు క్రొత్త బట్టలు వేసుకుంటేనే మందిరానికి రమ్మన్నాడు అని చెప్పారండి. కాదు కదా. క్రొత్త బట్టలు వేసుకుంటేనే క్రిస్మస్ కాదు, కానీ ఆ యొక్క వస్త్రం లేని వారు, ఆకలితో అలమటించిపోతున్న వారు, తినడానికి తిండి కూడా లేనటువంటి వారు, ఒక్క పూటైనా ఏదైనా భోజనం దొరికితే బాగుండును అని చూసేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి నీవు సహాయం చేయగలగాలి. అది నిజమైన క్రిస్మస్. అంతే తప్ప క్రొత్త బట్టలు కొనుక్కోవాలి, క్రొత్త బట్టలు వేసుకుంటేనే క్రిస్మస్ అనుకోవడం నీ పొరపాటు. దేవుడు కోరుకునేది నీవు క్రొత్త బట్టలు ధరించుకుని దేవుని యొక్క మందిరానికి రావాలి అని కాదు, కానీ కనీసం బట్టలు వేసుకోవడానికి కూడా బట్టలు లేనటువంటి వారికి తినడానికి కూడా ఆహారం లేనటువంటి వారికి నీ వంతు నీవు సహాయం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరికొంతమంది అయితే పిండి వంటలు వండుకోవడమే క్రిస్మస్ అనుకుంటారు. పిండి వంటలు వండుకోవడం అనేది నిజమైన క్రిస్మస్ కాదు. నిజమైన క్రిస్మస్ ఏంటంటే జీవాహారము నేనే అన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనం భుజించడం. ఈ రోజుల్లో క్రిస్మస్ అంటే పిండి వంటలు, లేకపోతే కేక్స్, లేకపోతే రెస్టారెంట్స్ ఇవే అనుకుంటున్నారు. కానీ నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి అంటే జీవాహారమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని భుజించడం. అంత మాత్రమే కాదు కానీ క్రిస్మస్ అంటే వెంటనే ఇంకొక విషయం కూడా గుర్తొచ్చేస్తుంది. అదేంటంటే క్రిస్మస్ ట్రీ. ప్రతి ఇంట్లో కూడా డిసెంబర్ వచ్చిందంటే స్టార్ పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారో క్రిస్మస్ ట్రీ కూడా పెట్టుకోవడం అంతే ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారు. నిజంగా దేవుడు అలా పెట్టుకోమన్నారా అంటే కాదండి. ఏదో క్రిస్మస్ ట్రీని ఇంట్లో పెట్టుకోవడం, లేకపోతే మందిరంలో పెట్టుకోవడం, లేకపోతే క్రిస్మస్ స్టేజ్ మీద పెట్టుకోవడం కాదు. కానీ ఏ రకంగా అయితే ఒక చెట్టు చిగురిస్తుందో అదే విధంగా నీ ఆత్మీయ జీవితం కూడా చిగురించాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూసారు కదండి, క్రిస్మస్ అంటే చిన్నపిల్లలకైతే తెలీదు. తెలియక వారు అనుకుంటారు stars, decorations, cakes, biryani, party, stage decorations, Christmas tree, Christmas తాత, డ్రెస్సెస్ ఇవే పండుగ అనుకుంటారు. చిన్నపిల్లలకు నిజంగా తెలియదు. కానీ ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళారా, మీరు గనక చిన్నపిల్లలు లాంటి వారు కాకుండా పెద్దవారైనట్లయితే ఈ వీడియో మీకోసమే. క్రిస్మస్ అంటే కొత్త బట్టలు ధరించుకోవడం కాదు. క్రిస్మస్ అంటే ఇంటి మీద నక్షత్రం పెట్టుకోవడం కాదు, లేకపోతే ఇంట్లో క్రిస్మస్ ట్రీని పెట్టుకోవడం కాదు, పిండి వంటలు చేసుకోవడం కాదు, కొత్త బట్టలు ధరించుకోవడం కాదు, బిర్యానీలు, పార్టీలు, cake, restaurants, balloon, stage decorations ఇవే క్రిస్మస్ కాదు. అసలైన క్రిస్మస్ అంటే ఏంటంటే క్రీస్తుని ఆరాధించడం. ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారిని నీ నోటితో ఒప్పుకుని నీ యొక్క సొంత రక్షకునిగా నీవు అంగీకరించలేదా? ఎప్పుడైతే నీ హృదయంలో దేవుని అంగీకరిస్తావో, దేవుని ఆహ్వానిస్తావో అదే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ అనే విషయాన్ని గుర్తుంచుకో. ఈ రోజుల్లో క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం మానేసి అనేకమైన విషయాలకి ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారిలో మీరు గనక అలా ఉంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, క్రిస్మస్ అంటే క్రిస్మస్ స్టార్స్ పెట్టుకోవడం కాదు, ఒక స్టార్ లాగా నీవే వెలగాలి. క్రిస్మస్ అంటే క్రిస్మస్ ట్రీని ఇంట్లో పెట్టుకోవడం కాదు, ఒక చెట్టులాగా నీవే చిగురింపజేసే నీ యొక్క ఆత్మీయ జీవితం చిగురింపజేసే అనుభవాన్ని నీవు కలిగి ఉండాలి. క్రిస్మస్ అంటే పిండి వంటలు, రెస్టారెంట్స్, కేక్స్, బిర్యానీస్ కాదు. క్రిస్మస్ అంటే ఆకలితో ఉన్న వారికి, తినడానికి తిండి లేక అలమటించిపోతున్న వారికి నీ వంతు నీవు సహాయం చేయడమే. చూసారు కదండి, ఇప్పటి వరకు క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కొనుక్కోవడం, పిండి వంటలు చేయడం, లేకపోతే క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ స్టార్, లేకపోతే stage decorations, balloons, cake, parties ఇవే అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఆలోచించండి, నిజమైన క్రిస్మస్ ఏంటంటే, నిజమైన క్రిస్మస్ అంటే ఇవన్నీ కాదు. నీ హృదయంలో ఎప్పుడైతే క్రీస్తుని ఆహ్వానిస్తావో, క్రీస్తుని ఆరాధిస్తావో అదే నిజమైన క్రిస్మస్. మొట్టమొదటి క్రిస్మస్ జరిగినప్పుడు మరియకు యోసేపుకు ఎవరైనా హ్యాపీ క్రిస్మస్ చెప్పారండి?
కానీ ఈనాటి కాలంలో అందరూ హ్యాపీ క్రిస్మస్ చెప్తున్నారు. ఆనాటి కాలంలో అంత సంతోషం మరియా యోసేపులకు లేదు. కారణం ఏంటంటే మరియా కన్యకగా ఉండి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది కాబట్టి. కానీ ఈ రోజుల్లో క్రిస్మస్ అనేది ఒక ఎంతో అద్భుతమైన పండుగగా ప్రజలందరూ చేస్తున్నారు. కాబట్టి నిజంగా క్రిస్మస్ అంటే ఏంటి అంటే నీ యొక్క హృదయంలో ఎప్పుడైతే క్రీస్తుని ఆరాధిస్తావో అదే నిజమైన క్రిస్మస్. చూసారు కదండి క్రిస్మస్ యొక్క అర్థం ఏంటి, క్రిస్మస్ అనే పేరు ఎలా వచ్చింది చూసారు కదండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టానో ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ వందనములు.